చిరునవ్వుతో ఎదురొచ్చి చేతులెత్తి దీవించి భక్తులనే ప్రేమిస్తుంటే, కేవ్ కేక, ఓ బాబాజీ కేవ్ కేక. ఆ లుంగీనే మార్చేసి అంగీలా కట్టేసి దయతో నువ్వు వంగుంటుంటే, కేవ్ కేక, ఓ బాబాజీ కేవ్ కేక. నువ్వు లేని ఎదవ బతుకు చీకటి గోళం. హాయ్, నువ్వు నవ్వకుంటే మాకు గందరగోళం. అరే ఫ్రెంచ్ సెంటు సీసా, మరి మంచి నాటు సారా, నీ చూపు ముందు బలాదూరు, నీకు ఎవరు సాటి లేరు. కేవ్ కేక, ఓ బాబాజీ కేవ్, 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 కేవ్ కేక. కేవ్ కేక, ఓ బాబాజీ కేవ్, కేవ్, కేవ్ కేక.
మండోడా, బక్కోడా, బాగున్నారా?
బాగున్నాం బాబా.
మన భక్తులందరూ లస్కు టప్పా. భక్తులను పిలవండి నాయనా.
బాబా దర్శనానికి భక్తులందరూ రండి.
భక్తులారా, ఇది అక్షయ పాత్ర. ఇందులో బంగారం, డబ్బు ఏదేసినా రెండింతలవుతుంది నాయన. సందేహం ఉంటే వచ్చి ప్రయత్నించు నాయన. ఓం బర బర బర, ఓం బర బర. చూడు నాయన, నా అక్షయ పాత్ర నుంచి నీకు రెండింతలు ఇస్తాను. ఓం బర బర బర, ఓం బర బర.
గుప్చు బాబాకి జై, గుప్చు బాబాకి జై, గుప్చు బాబాకి జై.
ఓం బర బర. భక్తులారా, మీకే సమస్యలు ఉంటే చెప్పుకోండి, సందేహాలు ఉంటే అడుక్కోండి. కానీ మీరు తెచ్చిన కానుకలు, బంగారం వస్తువులు మాత్రం మా అక్షయ పాత్రలోనే వేయండి.
బాబా, ఇది నా జాతకం. నా జాతకం చూసి నా భవిష్యత్తు చెప్పండి.
చూపి నాయనా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు ఉంటారు కదా నాయనా?
అవును బాబా, మీకెలా తెలుసు బాబా?
నిన్ను చూస్తేనే అర్థమవుతుంది నాయనా.
ఏమైనా ప్రాబ్లమా బాబా?
ప్రాబ్లమా మట్టి గడ్డ. ఈ జాతకం పరమ దరిద్రంగా ఉంది. పో, వెళ్ళి కూర్చో. ఉదయాన్నే వస్తారు ఈ ఎదవ సంతానం.
బాబా, నాకు పెళ్లి అవుతుందా బాబా?
ఈ 2000లో ఒక వేలును పట్టుకో నాయనా, నీకు తప్పకుండా పెళ్ళి అవుతుంది నాయన.
ఒకవేళ పెళ్లి కాకపోతే బాబా?
మరలా నా దగ్గర రా నాయన, నీకు అడ్డతాడు కట్టి పంపిస్తాను.
అడ్డతాడు కాదు బాబా, తాయెత్తు.
అయ్యో.
బాబా, బాబా, నా గొప్ప సందేశం. బాబా.
నాకు
బాబా, నేను గొప్ప సందేహం అడగాలనుంది.
ఒరేయ్, అది ఏందో అడుగురా, గొప్పదో కాదో నేను చెబుతాను.
ఆశ, అత్యాశ, దురాశ, ఈ మూడింటికి తేడా చెప్పండి బాబా.
మంచి ప్రశ్నవే అడిగావు, నీలో చాలా సందేహం ఉంది, చెబుతాను విను.
చెప్పండి బాబా.
ఒక భార్య కావాలనుకోవడం ఆశ, అర్థమవుతుందా నాయన? ఒక భార్య కావాలనుకోవడం ఆశ, అంతకంటే మంచి భార్య కావాలనుకోవడం అత్యాశ, అర్థమవుతుందా నాయన? అంతకంటే మంచి భార్య కావాలనుకోవడం అత్యాశ, ఇద్దరు ముగ్గురు భార్యలు కావాలనుకోవడం దురాశ, అర్థమవుతుందా నాయన? ఇద్దరు ముగ్గురు భార్యలు కావాలనుకోవడం దురాశ.
ఆహాహా, ఎంత బాగా చెప్పావు బాబా. భార్య మన మాట వినాలంటే ఏం చేయాలి బాబా?
అది తెలిస్తే నేను ఎందుకు నాన్న సన్యాసిని అవుతాను?
గుప్చు బాబాకి జై, గుప్చు బాబాకి జై.
బాబా, బావా, నాకు పెళ్లి ఎప్పుడవుతుంది బావా?
ఒరేయ్, బావ కాదురా, బాబాని.
బావా, నాకు పెళ్లి ఎప్పుడవుతుంది బావా?
నా కర్మరా, నా కర్మ. అయినా నీకు పెళ్లి అవసరమా నాయనా?
అవసరమే బావా.
10 మంది పిల్లలకు తండ్రిలా ఉన్నావు, నీకు పెళ్లి అవసరం ఏంటి నాయనా?
అవసరమే బావా.
సరే, తాయెత్తిస్తాను, వెళ్ళి కట్టుకోపో, పెళ్ళి అయిపోతుంది.
గుప్చుప్ బాబాకి జై, గుప్చుప్ బాబాకి జై, గుప్చుప్ బాబాకి జై.
బాబా, జాబ్ చేయాలంటే ముందు ఏది చేయాలి బాబా?
జాబ్ చేయాలంటే ముందు జాబ్ రావాలి నాయనా.
ఓ, అంతేనా? సన్యాసికి సన్నాసికి తేడా ఏంటి బాబా?
సన్యాసి అంటే అందరూ వీడినవారు, సన్యాసి అంటే అందరినీ విడిచినవారు. ఏమంటారా?
అంతేగా, అంతేగా. ఇక చిన్న సందేశం బాబా.
నాయనా, నువ్వు అన్నం తింటున్నావా లేక డౌట్స్ తింటున్నావా? నాకు టైం లేదు నాయనా, పో వెళ్ళి కూర్చో.
గుప్చుప్ బాబాకి జై, గుప్చుప్ బాబాకి జై, గుప్చుప్ బాబాకి జై.
బాబా, ఆత్మకి పరమాత్మకి తేడా ఏమిటి బాబా?
పర అని రెండు అక్షరాలు నాయనా.
అర్థం కాలేదు బాబా.
నాకు తెలిస్తే కదరా చెప్పడానికి.
ఆత్మ అంటే మనలో ఉండేది, పరమాత్మ అంటే దానిలో ఉండేది. అంతే కదండ్రా?
అంతేగా, అంతేగా.
అది ఏ దారిలో నడవాలి బాబా?
ఊరిలో ఇన్ని దారులు ఉన్నాయిగా, ఏ దారిలో అయినా నడవచ్చు.
ఓ my God. బాబా, 2025వ సంవత్సరం ఎలా ఉంటుంది బాబా?
2000 నాకేం తెలుసురా తొక్క. 2023వ సంవత్సరం ఎలా ఉంది నాయన?
చాలా బాగుంది బాబా.
2024వ సంవత్సరం ఎలా ఉంది నాయన?
ఆహా, బాగుంది, బాగుంది బాబా.
మరి 2025వ సంవత్సరానికి ఏమైనా పోయే కాలమా? అది కూడా బాగానే ఉంటుందిలే.
చాలా అద్భుతంగా చెప్పారు బాబా. గుప్చుప్ బాబాకి జై, గుప్చుప్ బాబాకి జై.
బాబా, నేను మీ పరమ భక్తుణ్ణి. కొన్ని ధర్మ సందేహాలు అడగాలనుకుంటున్నాను బాబా.
అడుగు నాయన.
భౌతికం ఆధ్యాత్మికం గల మధ్య భేదాలేంటి బాబా?
ఓ ఇంతేనా, చెబుతాను విను. భౌతికం అంటే కనిపించేది, ఆధ్యాత్మికం అంటే కనిపించనది.
అర్థం కాలేదు బాబా.
నీ చేయి చూపి నాయన.
అమ్మా!
అయ్ బాబోయ్!
అమ్మ అంటే ఆధ్యాత్మికం, అయ్ బాబోయ్ అంటే భౌతికం. అంతే కదండ్రా?
అంతేగా, అంతేగా.
గుప్చుప్ బాబాకి జై, గుప్చుప్ బాబాకి జై, గుప్చుప్ బాబాకి జై.
బాబా, అబద్ధం అంటే ఏమిటి బాబా?
అబద్ధం అంటే అబద్ధమే నాయన.
అర్థం కాలేదు బాబా.
ఎగ్జామ్లో టీచర్ క్వశ్చన్ పేపర్ ఎలా వచ్చింది అని అన్నప్పుడు బాగా వచ్చింది టీచర్ అని చెప్పడం అబద్ధం. మార్కులు వచ్చాక తెలుస్తుంది చూడండి, అది నిజం. ఏమంటారా?
అంతేగా, అంతేగా.
గుప్చుప్ బాబాకి జై, గుప్చుప్ బాబాకి జై, గుప్చుప్ బాబాకి జై.
బాబా, ఒకసారి మీ అక్షయ పాత్ర చూపిస్తారా?
ఇదిగో చూడు నాయన.
బాబా, ఇందులో ఏది వేస్తే అది రెట్టింపు అవుతుంది కదా, మరి అందులో ఉన్న వస్తువులన్నీ తీసి మళ్ళీ వేస్తాను, అది రెట్టింపు అవుతుందా బాబా?
అదెలా కుదురుతుంది?
మరి బంగారంలో రెట్టింపు అవుతురా? నువ్వు దొంగ బాబా అని నాకు తెలుసులే. నేను మీ పరమ భక్తుని కాదు, నేను పోలీస్ని రా. నేనే కాదురా, నిన్ను అరెస్ట్ చేయడానికి చాలా మంది వచ్చారు.